రీసెంట్గా Telangana state government C M Revanth Reddy sir గారు మాకు ఒక సువర్ణ అవకాశం కల్పించారు. ట్రాఫిక్ వాలంటీర్లుగా ట్రాన్స్జెండర్లని తీసుకుంటున్నామని చెప్పేసి అని మాకు ఒక స్టేట్మెంట్ రావడం జరిగింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలంగాణ ప్రభుత్వానికి, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మన ట్రాన్స్ కమ్యూనిటీ అందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఆ బస్సులలో మహిళలతో పాటు మనకి ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించారు. వెను వెంటనే ఇప్పుడు మనకి ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర వాలంటీర్స్గా, అదేవిధంగా హోమ్ గార్డు లాంటి హోదాని ఇస్తూ మనకి ఒక ఉద్యోగ భద్రత అవకాశాలు కూడా కల్పిస్తున్నారు. మన ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల అవకాశాన్ని కల్పిస్తుంది కాబట్టి ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, స్థలాలు కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, అదేవిధంగా కొన్ని రకాల చేతి వృత్తులు చేసుకొని బ్రతకడానికి ప్రభుత్వము కల్పించే ఆసరా లాంటివి, లోన్ల లాంటివి కూడా మన కమ్యూనిటీని బేస్ చేసుకొని ఇస్తే బాగుంటుంది అనేది నా రిక్వెస్ట్.
మా లైవ్లీహుడ్ మెయిన్గా వచ్చేసి ఏంటంటే భిక్షాటనే, మాకు వేరే ఇంకా ఆప్షన్ లేదు. సో బ్రతకడానికి ఏదైతే సిగ్నల్స్ దగ్గర మేము అడుక్కుంటున్నామో, ఏదైతే షాపుల దగ్గర మేము అడుక్కుంటున్నామో అక్కడే మాకు ఇలాంటి గొప్ప అవకాశం కల్పించడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది.
ట్రాఫిక్ సిగ్నల్స్ కాడ మనకు నిజంగా ట్రాన్స్ మహిళలకు జాబ్ ఇవ్వడం చాలా గర్వంగా ఉంది.
ఇంతకుముందు ట్రాఫిక్ సిగ్నల్ కాడ నేను కూడా పోయాను. అక్కడ నేను కూడా బెగ్గింగ్ చేశాను. అక్కడ అడిగితే చాలామంది నీకేమైంది, ఇంత బాగున్నావు, ఎందుకు అడుక్కుంటున్నావు అని నన్ను చాలామంది అన్నారు.
ముందుగా రేవంత్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే మాకు ఒక మంచి అవకాశం కల్పించారు. మేము ఎక్కడైతే అవమానించబడ్డామో అక్కడే మాకు గౌరవం దక్కేలా మా ఒక చర్య తీసుకోవడము చాలా సంతోషించదగ్గ విషయము.
హాయ్, హలో, నమస్తే, నేను మీ స్నేహ. ఈరోజు మన ఛానల్లో ఒక ముఖ్యమైన యొక్క విషయాన్ని అయితే మీ అందరికీ తెలియజేయబోతున్నాను. అందరికీ తెలిసిన విషయం ఇది. రీసెంట్గా Telangana state government C M Revanth Reddy sir గారు మాకు ఒక సువర్ణ అవకాశం కల్పించారు. ట్రాఫిక్ వాలంటీర్లుగా ట్రాన్స్జెండర్లని తీసుకుంటున్నామని చెప్పేసి అని మాకు ఒక స్టేట్మెంట్ రావడం జరిగింది. సో అది దానికి ఇక్కడ మా ట్రాన్స్ మహిళలు అందరితో కూడా ఈరోజు దాని పట్ల ఏ విధంగా వాళ్ళు తెలియజేస్తున్నారనే విషయాన్ని గురించి ఈరోజు ఇక్కడ దాకా రావడం జరిగింది. ప్రస్తుతానికైతే మనం ఇక్కడ మా మా ట్రాన్స్ మహిళలు కొంతమంది ఉన్నారు, వారి యొక్క అభిప్రాయాలు తెలియజే తెలుసుకుందాము రండి ఒకసారి. సో తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ ఒక సువర్ణ అవకాశం ట్రాన్స్ మహిళ కల్పించిన విషయం మీ అందరికీ తెలుసు. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి మన తెలంగాణ ఎలక్షన్ ఐకాన్ లైలా మేడం గారు ఇక్కడే ఉన్నారు. సో వారి మాటల్లో విందాం ఒక్కసారి. అంటే మా ట్రాన్స్ మహిళలకి ఇలాంటి సువర్ణ అవకాశం వచ్చినందుకు వారి మాటల్లో ఒకసారి విందాం. అత్తయ్య నమస్తే. అత్తయ్య
నమస్తే. నమస్తే.
అంటే ఇప్పుడు తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ మనకు ఒక సువర్ణ అవకాశం కల్పించింది కదా. సో అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా మీ దగ్గర రావడం నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మన మీ నుంచి అంటే ఒక ప్రయాణం అనేది మొదలైంది. అంటే మీడియా లెవెల్లో కానీ సోషల్ మీడియాలో కానీ ప్రతి ఒక్కరికి ఒక అవకాశం అంటూ వెళ్ళడము. తర్వాత తెలంగాణ స్టేట్ గవర్నమెంట్ వస్తే మనకు ఫస్ట్ మొదట బస్సులో ఒక ఉచిత ప్రయాణం మనకు ఒక అవకాశం కల్పించారు. తర్వాత నెక్స్ట్ సెటప్ సెకండ్ అవకాశం ఇది. దీనికి మన వాళ్ళ తరపున మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలంగాణ ప్రభుత్వానికి, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మన ట్రాన్స్ కమ్యూనిటీ అందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇది నిజంగా మీరు అన్నట్టు ఒక సువర్ణ అవకాశం, మన కమ్యూనిటీకి ఇది సువర్ణ అక్షరాలతో లిఖించాల్సిన విషయమే. మన తెలంగాణలో మనము ఎన్నో సంవత్సరాలుగా భిక్షాటన చేస్తూ ఎలాంటి గౌరవం లేకుండా జీవిస్తున్న మనకి ప్రభుత్వం ఎప్పుడు గుర్తిస్తుందా, ఎలాంటి అవకాశాలు ఇస్తుందా అని ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూసాము. ఎంతో మంది అధికారుల చుట్టూ తిరిగినాము, గత ప్రభుత్వాల చుట్టూ తిరిగినాము, కానీ ఎలాంటి ఒక అవకాశాన్ని పొందలేకపోయినాము. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వము వచ్చిన వెంటనే మనకి ఆ బస్సులలో మహిళలతో పాటు మనకి ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించారు. వెను వెంటనే ఇప్పుడు మనకి ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర వాలంటీర్స్గా, అదేవిధంగా హోంగార్డు లాంటి హోదాని ఇస్తూ మనకి ఒక ఉద్యోగ భద్రత అవకాశాలు కూడా కల్పిస్తున్నారు, ఒక జీవనోపాధి అవకాశాలు కల్పిస్తున్నారు. అది కూడా ప్రభుత్వం అండర్లో గౌరవప్రదంగా ఉండేలా అవకాశం ఇస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనం అందరం కూడా ఈ ప్రభుత్వానికి, మన రేవంత్ ముఖ్యమంత్రి రే రేవంత్ రెడ్డి గారికి రుణపడి ఉంటాము. దీనితో పాటు నేను ఒకటే ఒక ఇంకోటి ఏమనుకుంటున్నానంటే, ఇదేదో అనౌన్స్ చేసి వదిలేయడం కాకుండా దీనికి సంబంధించినటువంటి విధి విధానాలు వెంటనే రూపొందించాలి. ఇది ఒక జీవో రూపంలో తీసుకొచ్చి పర్మనెంట్గా ఉండేలాగా చేసేస్తే బాగుంటుంది. ఎందుకంటే ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, మారుతూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. కాబట్టి ఒక జీవో రూపంలో ఉన్నట్టయితే ఇది కంటిన్యూగా కొనసాగే అవకాశం ఉంటుంది. కాబట్టి వెంటనే ప్రభుత్వం దీన్ని జీవో రూపంలో తీసుకురావాలి. దీనికి సంబంధించిన విధి విధానాలు తయారు చేయాలి. విధి విధానాలు తయారు చేయడంలో మన కమ్యూనిటీని కన్సల్ట్ అయ్యి చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మన లైఫ్ స్టైల్ టోటల్గా వేరు, మన జీవన విధానం గురించి అధికారులకు కానీ ప్రభుత్వాలకు కానీ పూర్తి స్థాయిలో ఇంకా తెలియదు. కాబట్టి మన కమ్యూనిటీని కలిసి చర్చించి విధి విధానాలు రూపొందిస్తే ఇది బాగుంటుందనేది నా ఉద్దేశము. దీంతో పాటుగా మనం తెలంగాణలో చాలా సంవత్సరాలుగా విద్య కోసము, ఉద్యోగాల కోసము, ఉపాధి కోసము రకరకాల విధాల పోరాటాలు చేసాము. కోర్టు ద్వారా కూడా మనము పోరాడుతున్న అంశాలు ఉన్నాయి. మనకు ఎడ్యుకేషన్ కోసం అనేది, ఉద్యోగం కోసం అనేది రిజర్వేషన్లు కావాలని కోర్టులో, హైకోర్టులో మనము కేసులు వేసాము. అవి మధ్యంతర ఉత్తర్వులు వచ్చి ప్రభుత్వ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నాయి. కాబట్టి మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము మరీ మరీ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాము, సార్ మాకు విద్య, ఉద్యోగము, ఉపాధి అన్ని రంగాల్లో సమానంగా మేము అవకాశాలు పొంది గౌరవంగా బ్రతకాలంటే ఒక ప్రత్యేకమైన హారిజంటల్ రిజర్వేషన్ అనేది మాకు అవసరం. కాబట్టి దానిపైన దృష్టి పెట్టి మీరు మీరు మన ప్రభుత్వం ఉన్నప్పుడే మాకు అవకాశం ఇస్తే ఇది లైఫ్ లాంగ్ మన ప్రభుత్వాన్ని, మన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మన తెలంగాణలో మీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మీ పేరు చిరస్థాయిగా మా గుండెల్లో నిలిచిపోతుంది. కాబట్టి ఒక్కసారి మీరు మనసు పెట్టి మా జీవితాలను అర్థం చేసుకొని మాకు ఒక ప్రత్యేకమైన రిజర్వేషన్ కల్పించాలని కోరుకుంటున్నాము.
Thank you so much అత్తయ్య. అంటే Telangana state government C M Revanth Reddy గారికి మన యొక్క బాధల్ని అర్థమయ్యే విధంగా చెప్పారు. అదేవిధంగా ట్రాఫిక్ వాలంటీర్గా ఏ విధంగా తీసుకుంటే బాగుంటుంది అనే దాని గురించి కూడా మీకు క్లుప్తంగా వివరించారు. మన తెలంగాణ స్టేట్లో ఎంతవరకు ట్రాన్స్ ట్రాన్స్జెండర్స్ ఎంతమంది ఉండి ఉంటారంటారు అంటారు?
అంటే ఈ విషయం మనందరికీ తెలిసిన విషయమే, కాకపోతే చాలా సొసైటీకి తెలవని విషయాలు కొన్ని ఉన్నాయి.
అది
ఇక్కడ మనం ఎక్కడ మాట్లాడినా కానీ మనం ఎల్జీబీటీక్యూఐ ప్లస్ గురించి మనము మనం ఒక అంబరిల్లా కింద ఉన్నాం కాబట్టి మనం అందరం మనవాళ్ళలాగానే ఎక్కడైనా సంబోధిస్తాము. మన నెంబర్ చెప్పేటప్పుడు వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మన సంఖ్య చెప్తున్నాము తెలంగాణ స్టేట్లో. కాకపోతే ఎక్కువగా మనం ఇబ్బందులకు గురి అవుతూ భిక్షాటన చేస్తూ చదువుకున్నా కానీ ఎలాంటి ఉద్యోగాలు దొరకక, పనిచ్చే వాళ్ళు లేక, గౌరవప్రదమైన జీవితం లేక ఉన్న వాళ్ళం వచ్చేస్తే హిజ్రాలము, ట్రాన్స్ మహిళలము మనము. ఈ విషయము సొసైటీకి transgender వ్యక్తులు అనగానే ఇంతమంది ఇన్ని రకాల వ్యక్తులు ఉంటారనేది సొసైటీకి తెలియదు, కొంతమంది అధికారులకు కూడా తెలియదు. మేబీ గవర్నమెంట్ దగ్గర కూడా ఆ క్లారిటీ ఉందో లేదో నాకు తెలియదు. కానీ ప్రతి స్కీమ్లో transgender వ్యక్తులను ఒక జనరల్ వర్డ్ వాడకుండా ట్రాన్స్ మహిళలు అని కనుక వాడినట్లయితే అది మనకు వర్తిస్తుంది. ఎవరమైతే అవసరంతో అది ఎదురు చూస్తున్న వాళ్ళకి అది అవకాశం దొరకాలంటే ఖచ్చితంగా ట్రాన్స్ మహిళలు లేదా హిజ్రాలు అనే వర్డ్ను వాడితేనే అది మనకు మనకు దక్కుతుంది. కాబట్టి అలాంటి వ్యక్తులము దాదాపు మన తెలంగాణ రాష్ట్రంలో యాభై వేల పైచిలకు ట్రాన్స్ మహిళలము ఉన్నాము. మన ఎల్జీబీటీక్యూఐ ప్లస్ మన టోటల్ మన అంబ్రెల్లా కింద ఉన్న కమ్యూనిటీని కనుక చూసినట్టయితే రెండు లక్షలకు పైచిలకు మనం ఉన్నాము. కాబట్టి అందరినీ దృష్టిలో పెట్టుకొని కొన్ని స్కీమ్స్, ఓన్లీ ట్రాన్స్ మహిళలను దృష్టిలో పెట్టుకొని కొన్ని అవకాశాలు కూడా ప్రభుత్వం ఆలోచిస్తే బాగుంటుంది అనేది, ఈ విషయంలో కూడా కమ్యూనిటీ కన్సల్టేషన్ ప్రభుత్వం తీసుకుంటే బాగుంటుంది అనేది నా సజెషను. వీటితో పాటుగా ప్రతి transgender వ్యక్తికి ఒక ప్రభుత్వము నుంచి ఏదో మేలు జరుగుతుందన్న ఆశతో ఎదురు చూస్తున్నాము. ఎందుకంటే మన ప్రభుత్వము వచ్చిన వెంటనే ఆర్టీసీ బస్సులలో ఫ్రీ సదుపాయం కల్పించగానే తెలంగాణలో ఉన్న transgender వ్యక్తులందరం కూడా ఇంకా మనము ఎంతో ఆశతో ఎదురు చూస్తుంది, గవర్నమెంట్ ఖచ్చితంగా మనల్ని గుర్తిస్తుంది, ఇక్కడ మనకి గౌరవప్రదమైన జీవితం దొరుకుతుందని. దాంట్లో మెయిన్గా పెన్షను, అట్లాగే ఉండడానికి ఇల్లులు కావాలి కాబట్టి మన ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల అవకాశాన్ని కల్పిస్తుంది. కాబట్టి ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, స్థలాలు కానివ్వండి, పెన్షన్ కానివ్వండి, అదేవిధంగా కొన్ని రకాల చేతి వృత్తులు చేసుకొని బ్రతకడానికి ప్రభుత్వము కల్పించే ఆసరా లాంటివి, లోన్ల లాంటివి కూడా మన కమ్యూనిటీని బేస్ చేసుకొని ఇస్తే బాగుంటుంది అనేది నా రిక్వెస్ట్.
సూపర్ అత్తయ్య. నిజంగా అంటే మన ట్రాన్స్ మహిళలందరి తరపున కూడా మీరు అంటే గవర్నమెంట్ వాళ్ళు ఇంత ముందున్న గవర్నమెంట్ ఎంతగానో పోట్లాడారు. అంటే మనకంటూ సదుపాయాలు కల్పించాలి, రిజర్వేషన్ కల్పించాలి, ఎంప్లాయ్మెంట్లో కానీ ఎడ్యుకేషన్లో కానీ ప్రతి దాంట్లో మనకంటూ ఒక రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి అని మీరు చేసే ఆ ప్రయత్నం కాస్త ఈ ఒక్కొక్క మెట్టడుగు అయితే మనము ముందడుగు వేస్తున్నాము. అండ్ ఈ రోజు మీ సమయాన్ని కేటాయించి మన it's me Sneha channel తరపున మాట్లాడేందుకు thank you, thank you so much sir.
ఇది మన Responsibility ఇది.
అవును,
ఎందుకంటే ప్రభుత్వం ఇంత మంచి అనౌన్స్మెంట్ వచ్చినాక కూడా మనము దాని మీద రెస్పాండ్ అవ్వకపోతే బాగుండదు. మన బాధ్యతగా తీసుకొని వెంటనే మనం కూడా అలాంటి దానిలో భాగస్వాములం అయిపోయి ఎవరెవరికైతే ఈ అవకాశాలు కల్పిస్తే బాగుంటుంది అన్నది కూడా మనం ప్లాన్ చేసుకొని అలాంటి పని చేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి అవకాశం కల్పిస్తే బాగుంటుంది.
Thank you. తప్పకుండా అత్తయ్య, thank you so much. మన it's me Sneha ఛానల్కి మన యొక్క హర్షం వ్యక్తం చేసినందుకు thank you, thank you so much. మీ ముఖ్యంగా మీకు స్పెషల్గా thank you so much అత్తయ్య. అండ్ అందరికీ కూడా thank you, thank you so much.
మనమందరం కూడా ఒకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ముక్త కంఠంతో మనం ధన్యవాదాలు తెలియజేద్దాము. రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలా చాలా ధన్యవాదాలండి. మీరు ఇలాగే ఇంకా మున్ముందు మా కమ్యూనిటీ గురించి ఆలోచించి ఇంకా మంచి అవకాశాలు కల్పించాలని కోరుకుంటున్నాను.
Thank you. వచ్చిన ఈ స్టేట్మెంట్ అనేది వాళ్ళ వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అనేది. హలో పూరి, ఎలా ఉన్నావు?
హాయ్ అత్తయ్య. ఫైన్ అత్తయ్య. అందరికీ నమస్తే. నా పేరు పూర్ణిమ, నేను ఒక ట్రాన్స్ మహిళను. ఆ, నిన్నొక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఆ, తెలంగాణ ట్రాన్స్జెండర్స్కి ఒక గొప్ప సువర్ణ అవకాశం ఇచ్చారు. ఆ, కమ్యూనిటీ వాలంటీర్స్గా సిగ్నల్స్ దగ్గర తీసుకుంటామని ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. దానికి మేము అందరం చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకనంటే ఆ, మా కమ్యూనిటీలో ఎవరైతే ట్రాన్స్ మహిళలు ఉన్నారో చాలామంది డిగ్రీలు, పీజీలు, ఇంటర్ అన్నీ చాలా గ్రాడ్యుయేట్ పూర్తి చేసి ఉన్నారు. అయినా సరే వాళ్ళందరూ ఆ, కేవలం భిక్షాటన మాత్రమే చేసుకొని బ్రతుకుతున్నారు. సొసైటీలో గౌరవం లేకుండా చాలా ఇప్పుడు భిక్షాటన చేసే దగ్గర కూడా చిన్న చూపు వివక్షతే అక్కడ. అలాంటిది పోయేలాగా మాకు సీఎం రే రేవంత్ రెడ్డి గారు ఇలాంటి అవకాశం కల్పించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే మా లైవ్లీహుడ్ మెయిన్గా వచ్చేసి ఏంటంటే భిక్షాటనే, మాకు వేరే ఇంకా ఆప్షన్ లేదు. సో బ్రతకడానికి ఏదైతే సిగ్నల్స్ దగ్గర మేము ఆడుకుంటున్నామో, ఏదైతే షాపుల దగ్గర మేము ఆడుకుంటున్నామో అక్కడే మాకు ఇలాంటి గొప్ప అవకాశం కల్పించడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకనంటే ఎక్కడైతే కోల్పోయామో అక్కడే సాధించుకోవాలనే ఒక ఆ, మాకు అయితే ఆ అవకాశం దేవుడు కల్పించాడు సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారి రూపంలో. ఎందుకనంటే మేము ఎక్కడైతే మా ఆ, గౌరవాన్ని కోల్పోతున్నామో అడుక్కునే దగ్గర, అక్కడే ఇలాంటి అవకాశం కల్పించడం మాకు చాలా సంతోషంగా ఉంది. సో మా అదే ఇంకొకటి కూడా అంటున్నారు ఏంటంటే హైదరాబాద్లో మాత్రమే ఇది పరిమితం, అక్కడ మాత్రమే ఇస్తామని అంటున్నారు. అలా కాకుండా తెలంగాణ రాష్ట్రంలో చాలామంది ట్రాన్స్ మహిళలు ఉన్నారు చదువుకున్న వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఈ అవకాశం అందితే బాగుంటుందని మేమందరం ఆశిస్తున్నాము. ఈ ఒక్క విషయంలోనే కాదు, అన్నిట్లో హారిజంటల్ రిజర్వేషన్లో కానీ లేకపోతే ఇంకా ప్రభుత్వ స్కీమ్స్లలో కూడా చాలా అన్నిట్లో కూడా ట్రాన్స్ మహిళలందరికీ ఇలాంటి అవకాశం కల్పిస్తే మేము కూడా సమాజంలో అందరితో పాటు గౌరవంగా బ్రతికే అవకాశం కూడా మాకు దొరుకుతుంది. మేమేంటో కూడా నిరూపించే అవకాశం కూడా సమాజానికి మాకు దొరుకుతుందని మేము అనుకుంటున్నాం అత్తయ్య.
సూపర్. నిజంగా అంటే ఆ, మనలో ఉన్న ఏవేవైతే మనకు కావాలనుకుంటున్నామో అవన్నీ కూడా తెలియజేస్తావు. ఆ, హలో అశ్విన్ అక్క.
హాయ్ స్నేహ.
ఎలా ఉన్నారు? సో రీసెంట్గా మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు మనకు ఒక మంచి సువర్ణ అవకాశం కల్పించారు.
హ్మ్.
సో మీ మాటలు ఒకసారి తెలియచేయండి.
ఓకే. అందరికీ నమస్తే. నా పేరు అశ్విని. ఆ, ఇది ఒకటే కాదు, ఇంతవరకు కూడా ఫస్ట్ మనకు రేవంత్ రెడ్డి గారు ఆ, ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మన ట్రాన్స్ మహిళలకు, మహిళలతో పాటు మనకు కూడా కల్పించారు. ఆ, ముందుగా మన transgender కమ్యూనిటీ అందరి తరపున రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇదే కాకుండా ట్రాఫిక్ సిగ్నల్స్ కాడ మనకు నిజంగా ట్రాన్స్ మహిళలకు జాబ్ ఇవ్వడం చాలా ఆ, గర్వంగా ఉంది. ఎందుకంటే సమాజంలో వీళ్ళు ఈజీ మనకి అలవాటు పడిపోతారు, ఏం పని చేయరు అని ఆ, సమాజంలో మన మీద చాలా చిన్న చూపు ఉంది. ఇలాంటివి జాబ్స్ ఇస్తే మేము ఖచ్చితంగా వినియోగించుకుంటామని ఆ, అనుకుంటున్నాము. Thank you.
చాలా బాగా చెప్పారు. హలో అక్క, ఎలా అనిపిస్తుంది? అంటే ఇప్పుడు ఆ ఈ యొక్క ఈ ఈ యొక్క ట్రాఫిక్ the volunteer దగ్గర మనల్ని తీసుకోవడం మన అందరికీ ఎలా అనిపిస్తుంది? ఒకసారి మీ మాటల్లో చెప్పండి సార్.
మన ట్రాన్స్ మహిళలకు చాలా మంచి మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు ట్రాఫిక్ సిగ్నల్ కాడ నేను కూడా పోయాను. అక్కడ నేను కూడా బెగ్గింగ్ చేశాను. అక్కడ అడిగితే చాలామంది నీకేమైంది, ఇంత బాగున్నావు, ఎందుకు అడుక్కుంటున్నావు అని నన్ను చాలామంది అన్నారు. కాకపోతే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మనకు ఈ అవకాశం కల్పించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను అందరికీ కూడా కల్పించాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ మన పక్కన రింషా ఉన్నారు. ఆ, రింషా, ఇప్పుడు ఆ, తెలంగాణ వ- ఆ, ట్రాఫిక్ అంటే మనల్ని తీసుకుంటున్నారు కదా, అది హైదరాబాద్ వరకే అని చెప్పేసి అంటున్నారు. మీ మాటలు ఇంకేమైనా తెలియజేయాలనుకుంటున్నావా?
ముందుగా రేవంత్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే మాకు ఒక మంచి అవకాశం కల్పించారు. మేము ఎక్కడైతే అవమానించబడ్డామో అక్కడే మాకు గౌరవం దక్కేలా మా ఒక చర్య తీసుకోవడము చాలా సంతోషించదగ్గ విషయము. ఇది ఓన్లీ ఒక హైదరాబాద్ పర ప్రాంతంలోనే కాకుండా తెలంగాణలో ఉన్న మేజర్ సిటీస్ అయిన వరంగల్ కావచ్చు, మిగతా డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ లాంటివి ఉంటాయి. అలాంటి ప్లేస్లలో ఉన్న ట్రాన్స్జెండర్స్కి అవకాశం కల్పించాలి అని కోరుకుంటున్నాను. ఓన్లీ not only Hyderabad, ప్రతి ఒక్క ప్లేస్లో ట్రాన్స్జెండర్స్ ఉన్నారు కాబట్టి ట్రాన్స్ మహిళలకు ఇది మంచి అవకాశం అని అనుకుంటున్నాను. అన్ని ప్లేస్లో కూడా అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను.
సూపర్. నిజంగానే అంటే మనం అనుకున్నట్టుగా మనకు ఓన్లీ హైదరాబాద్లోనే ట్రాన్స్ మహిళలు కాకుండా మన తెలంగాణ స్టేట్ వైజ్గా జిల్లాల వారికి కూడా చూసి వాళ్ళందరికీ అవకాశం కల్పిస్తే బాగుంటుందని చెప్పేసి అని మనం అందరం వ్యక్తం చేస్తున్నాము.
అయితే ఇక్కడ ఉద్యోగ అవకాశాలతో పాటు ఇంతకుముందు అమ్మ చెప్పినట్టు మనకు బస్సులో కూడా ఉచితంగా మనకు సర్వీస్ కూడా ఇచ్చారు. అదేవిధంగా ఇప్పుడు ఇదొక యాక్షన్ తీసుకున్నారు. అలాగే మనకు చాలామంది కమ్యూనిటీ తెలంగాణ స్టేట్ వైజ్గా చూసుకుంటే నెంబర్ ఆఫ్ ట్రాన్స్జెండర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ సొంత ఇల్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కోసం కూడా డబుల్ బెడ్రూమ్ కానీ ఇందిరమ్మ ఇల్లు లాంటివి కానీ ఇస్తే బాగుంటుంది. అలాగే ఆంధ్రాలో మనకి ట్రాన్స్ మహిళలకి పెన్షన్ కూడా వస్తుంది. ఇది కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఈ చొరవ తీసుకొని ఎవరైతే ట్రాన్స్ మహిళలు అందరూ ఉన్నారో వాళ్ళకు కూడా పెన్షన్ కూడా అవకాశం కల్పిస్తే ఇంకా మా ట్రాన్స్ మహిళలు అందరం చాలా సంతోషంగా ఉంటాం. వన్స్ అగైన్ మళ్ళీ నేను రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకనంటే ఒకదాని తర్వాత ఒకటి ఇంతవరకు ఉన్న ప్రభుత్వాలు ఏది చేయలేదు. బట్ కాకపోతే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముందుగా బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చారు. తర్వాత ఇప్పుడు ట్రాన్స్ మహిళలకి సిగ్నల్స్ దగ్గర వాలంటీర్స్గా అలాగే హోంగార్డ్స్గా అవకాశం ఇస్తున్నందుకు చాలా thanks అండి. కృతజ్ఞతలు మీకు. Thank you sir.
So thank you so much. మీ అందరి అనుభవ అంటే మీ అందరి యొక్క హ్యాపీయెస్ట్ మూమెంట్ని మన సీఎం రేవంత్ రెడ్డి సార్కి తెలియజేసినందుకు thank you, thank you so much.
జై తెలంగాణ ప్రభుత్వం, జై తెలంగాణ ముఖ్యమంత్రి గారు.
జై తెలంగాణ, జై తెలంగాణ ముఖ్యమంత్రి గారు.